ప్రస్తుతం తమిళ స్టార్ హీరో విజయ్ నెక్స్ట్ సినిమాకి సంబంధించిన ఒక న్యూస్ వైరల్ అవుతుంది. ఆయన గత నెలలోనే రాజకీయ పార్టీని నెలకొల్పి శాశ్వతంగా సినిమాలకు దూరం అయిపోయి రాజకీయాల పరంగా బిజీ అయిపోతున్నట్టు కూడా ఆయన అధికారికంగా ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన చివరి సినిమాగా ఒక సినిమా చేసి పూర్తిగా సినిమాల నుంచి తప్పుకోనున్నట్టు కూడా అధికారికంగా ఇప్పటికే ప్రకటించారు. సో అప్పటి నుంచి ఆయన తన చివరి సినిమాగా ఎలాంటి సినిమాను, ఎలాంటి సబ్జెక్ట్ ను ఎన్నుకుంటారు, అది పొలిటికల్ గా ఆయనకు కెరీర్ కు సెట్ అయ్యే ఈ సినిమాని చేసుకుంటారా, లేకపోతే రెగ్యులర్ కమర్షియల్ సినిమాతో ఆడియన్స్ కి ఫైనల్ గా ఒక ఫుల్ మీల్స్ లాంటి ఒక మాస్ మసాలా సినిమాను ఎంటర్టైన్మెంట్ వేలో ఇచ్చి తన సినీ కెరీర్ కి సెండ్ ఆఫ్ చెప్తారా అనే విధంగా ఆయన ఫ్యాన్స్ గానీ ఇటు మామూలు ఆడియన్స్ గానీ ఈగర్ గా వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే విజయ్ చివరి సినిమా గురించి ఒక న్యూస్ ప్రస్తుతం ట్రెండ్ అవుతుంది. అదేంటంటే రెగ్యులర్ గా ఒక కమర్షియల్ సినిమానో లేదా ఎంటర్టైన్మెంట్ సినిమానో కాకుండా ఒక సోషల్ ఎలిమెంట్ తో ఒక మెసేజ్ ఓరియంటెడ్ టైప్ లో ఉండే సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాడట విజయ్. ఈ నేపథ్యంలోనే ఈ సినిమా కోసము గత సంవత్సరం బాలకృష్ణ నటించి విజయం సాధించిన Bhagavath Kesari సినిమాను రీమేక్ గా చేయాలని ప్లాన్ చేస్తున్నారట. ఈ సినిమా కోసం దర్శకుడు హెచ్ వినోద్ ని ఇప్పటికే ఖరారు చేసినట్టు కేవీఎన్ ప్రొడక్షన్ సంస్థ తెలిపింది. ఇప్పటికే ఈ భగవంత్ కేసరికి సంబంధించిన సినిమా హక్కులను కూడా ఇప్పటికే కొనేసినట్టు కూడా తెలుస్తుంది. ఈ సినిమాని రెగ్యులర్ అంటే బాలకృష్ణ టైప్ లో కాకుండా విజయ్ బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా చాలా మార్పులు చేయబోతున్నాడట దర్శకుడు హెచ్ వినోద్. ఇక ఈ సినిమాలో శ్రీలీల చేసిన పాత్రని మమితా బైజు చేయనున్నారట. ఇక కాజల్ అగర్వాల్ పాత్రలో పూజా హెగ్డే కనిపించనున్నట్టుగా ఇప్పటికే వార్తలు వైరల్ అవుతున్నాయి. సో కెరీర్ లో తన చివరి సినిమాగా తెరకెక్కబోతున్న మోస్ట్ ప్రెస్టీజియస్ సినిమా కోసం భగవంత్ కేసరి లాంటి సోషల్ ఎలిమెంట్ ఉన్న సబ్జెక్ట్ ని ఎంచుకోవడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరి ఈ Bhagavath Kesari అనే కాన్సెప్ట్ ని బాలకృష్ణ ఓకే చేయడానికి కూడా కారణం ఉంది. ఎందుకనంటే ఈ సినిమాలో బాలకృష్ణకు సంబంధించిన మాస్ అప్పీల్ ఉంటూనే ఆడపిల్లలకు సంబంధించిన కొన్ని సెన్సిటివ్ మెసేజ్లను కూడా ఈ సినిమా ద్వారా ప్రేక్షకులకు అందించారు బాలకృష్ణ. సో అలాంటి ఎలిమెంట్ ఈ సినిమాలో ఉన్న కారణంగానే విజయ్ ఈ సినిమాను ఓకే చేసినట్టుగా తెలుస్తుంది. మరి ఆ ఎలిమెంట్ ని అలాగే ఉంచుతూ హీరోకి తగ్గ పాత్రల్ని, హీరోకి తగ్గ ఎలివేషన్ ని ఏ రేంజ్ కు మారుస్తారా హెచ్ వినోద్ అనేది చూడాలి. మరి విజయ్ తన కెరీర్ లో చివరి సినిమాగా Bhagavath Kesari లాంటి సినిమాని ఓకే చేయడంపై మీ ఒపీనియన్ ఏంటి? అది ఆయన కెరీర్ కి ఏ రేంజ్ లో ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.